బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి, బీసీ రిజర్వేషన్లు రావడం పక్కా, జాగృతి అధినేత కల్వకుంట్ల కవిత. కవితకనైతే ఏది మాట్లాడినా హాట్ టాపిక్గా మాట్లాడుతుంది. ఏంటంటే బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి అని కవితక్క అంటుంది. సరే, బీజేపీ ఎంపీలను పక్కన పెడితే కవితక్క మీరు అన్నట్టు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరు కలిసి మూకిమూడుగా రాజీనామా చేసి బీసీ వాదాన్ని ముందర తీసుకోవర్రి. అప్పుడు మీరు కేంద్రం పైకి ఒత్తిడి తీసుకోవర్రి. ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మిగతా ఎవ్వరున్నా ఎమ్మెల్సీలు అయినా సరే అందరు మూకుమిడిగా రాజీనామా చేసి మీరు కేంద్రం మీదకి ఒత్తిడి తీసుకోపోతే బీసీ రిజర్వేషన్ ఎందుకు అమలు చేయదు? మీరు రాజీనామా చేస్తే మళ్ళీ మిమ్మల్ని ఇదే బీసీలు కాపాడుకుంటారు కదా, ఓట్లు వేస్తారు, మళ్ళీ మీకే ఓట్లు వేస్తారు కదా. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ వస్తుందంటే మీకు మళ్ళీ ఓట్లు వేస్తారు కదా బీసీ రిజర్వేషన్ అమలైందంటే. కవిత కన్నా మాటలైతే ఇట్లున్నాయి. ఇంకా కేవలం కవితకి ఏమన్నది, బీజేపీ ఎంపీలే రాజీనామా చేస్తే పక్కా బీసీ రిజర్వేషన్ వస్తుందని చెప్తుంది. ఇంకేమేం చెప్పిందో చూద్దాం. బీసీ బంద్కు బీజేపీ మద్దతు బీజేపీ మద్దతు తెలపడంపై జాగృతి అధినేత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిన వాళ్ళే ధర్నాలో పాల్గొంటే ఎలాగని ప్రశ్నించారు. అంటే బీసీలకు రిజర్వేషన్ కల్పించే వాళ్ళే ధర్నాలో పాల్గొంటే ఎలా అని కవితక్కనైతే అంటుంది. కవితక్క కేవలం వాళ్ళు ఏ మన తెలంగాణలో ఉన్న ఎంపీలను వాళ్ళనే బీజేపీ ఎంపీలనే రాజీనామా చేయమంటుంది. మేమేమంటున్నామంటే వాళ్ళతో పాటు మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలైనా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలైనా, అటు బీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలను, అటు ఎంపీలను, ఎమ్మెల్సీలను మీరు అందరు కలిసి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమం ఎట్లా పాల్గొన్నారో ఇప్పుడు కూడా మీరు అందరు అట్లనే పాల్గొనుర్రి. అట్లా పాల్గొంటే మీ తెలంగాణ రాష్ట్రానికి బీసీ రిజర్వేషన్ ఎందుకు అమలు జరగదు? మీరు ముందటుంటే వెనక బీసీ నాయకులు ఉంటే ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో అట్లా ముందడుగు పోతే మీకు మనకు తెలంగాణ రాష్ట్రానికి బీసీ రిజర్వేషన్ ఎందుకు అమలు జరగదు? మీరు కేవలం మాటలకు ఈ ఫోటోలకు పోజులు ఇచ్చుడు తప్ప ఏదైనా మీటింగ్ పెడుతున్నామంటే ముందరికి వచ్చి ఎవ్వరు కూడా పాల్గొన పాల్గొనడమే లేదు. ఎందుకు టీఆర్ఎస్ పార్టీలో నిన్న టీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు పాల్గొన్నారా, బీజేపీ పార్టీ అగ్రనేతలు పాల్గొన్నారా? ఎవరు పాల్గొన్నారు? ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు వచ్చి పాల్గొన్నారు. రెడ్డిలు కూడా ఉన్న రెడ్డిలలో ఎంతో కొంతమంది పాల్గొన్నారు, కానీ మిగతా వాళ్ళు ఎవరు నచ్చి ముందరికి వచ్చిర్రా? ఎవ్వరు కూడా రాలే. మళ్ళీ నిన్న పోరాటం చేసింది వాళ్ళు బీసీలే పోరాటం చేసిర్రు. అంటే గిట్లా మీరు కేవలం ఫోటోల పోజులకు ఆ ఎడ ఆఫీసులలో కూర్చొని ప్రెస్ మీట్లు ఫోటోలకే తప్ప ఎవరు కూడా ముందరికి వచ్చి మీరు చేయరు. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మీరు అందరు మూకుముడిగా రాజీనామాలు చేయర్రి. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ ఎట్లా రావు చూద్దాం ఒకసారి.